రెండు టాపిక్స్ మీద మాట్లాడదాం అనుకుంటున్నా. ఇందాక అన్నది ఏంటంటే ఎమ్మెల్యే చేసుకోవాలా, ఎమ్మెల్యే చేసుకోవాలా, ఎమ్మెల్యే చేసుకోవాలని. ఇప్పుడే సోము ఏమన్నాడు, ఏమైనా పోస్టర్లు, ఏమైనా పోస్టర్లు అన్నాడు. ఫస్ట్ అన్న, మీరు ఎమ్మెల్యే చేసుకోవాలంటే నువ్వు నేను అనుకుంటే కాదు ఎమ్మెల్యే కావాలని, ప్రజలు అనుకోవాలి ఎమ్మెల్యే కావాలని, అవునా కాదా? ఇప్పుడు ఈ రూమ్లో ఉన్న వాళ్ళందరూ అనుకొని నేను అనుకోని ఎమ్మెల్యే కావాలా, అత్యంత మెజారిటీ రావాలనుకుంటే రాదు మనకి. అదేవిధంగా సోము అంటున్నాడు పోస్టర్ లేదు పోస్టర్ లేవని. పోస్టర్లు పోయి ఇప్పుడు నువ్వే మా నమ్మకం జగనన్న అని చెప్పి కొత్తగా బోర్డులు వచ్చినాయి, రైటింగ్ బోర్డులు, అవునా కాదా? ఇంటింటికి తిరుగుతున్నారు, అయ్యా బోర్డులు వేసుకోండి మా పేరుతో, మీకు ఫ్రీగా లైటింగ్ ఇప్పిస్తాము, మీకు అడ్వర్టైజ్మెంట్గా ఉంటుంది అనేసి. ఆడికి వచ్చినారు వాళ్ళు, ఇప్పుడు అడుక్కోవాల్సి వచ్చింది, రైట్? నేను ఒకటే కోరుతా మీ అందరినీ, మనము ఎంతసేపు ఉన్నా కేవలం ఒకటే ఆలోచనతో గెలవాలా గెలవాలని పోద్దండి ప్రజల్లోకి. నేను కోరేది ఒకటే, ఇందాక పెద్దలు అందరు చెప్పినట్టు మనం చేసిన పనులు మన ప్రజల్లోకి తీసుకెళ్తే చాలు మనకి, అవునా కాదా? అందరు అంటున్నారు నీళ్ళు ఇచ్చాం నీళ్ళు ఇచ్చాం నీళ్ళు ఇచ్చాం 4 ఏళ్ల నుంచి. ఏమయ్యా నీళ్ళు ఇచ్చిండేది? ఆనాడు మనం ఆ వసతులు కల్పించకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చేస్తారు నీళ్లు, అవునా కాదా? అదేవిధంగా మొన్న పాదయాత్ర అని చేసినాడు, ఊరు ఊరు తిరిగినాడు, మండలం అంతా తిరిగినా అంటాడు. తిరిగిండే తక్కువైనా చెప్పుకునేది ఎక్కువ వాళ్ళు. అవును, వాళ్ళు తిరిగినందుకు రోడ్లు వేసిండేది ఎవరు? ఆనాడు 2014 నుంచి 2019 వరకు లాస్ట్ మనం వేసిన రోడ్లు. అంతకుముందు పెద్ద జేసీ దివాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే దగ్గర నుంచి మొదలు పెడితే ఈనాడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు 2019 దిగిపోయేంత వరకు వేసిన రోడ్లు తప్ప ఒక మీటర్ అన్న రోడ్డు వేసినారు లేదా? మీ అందరూ ఒక్కసారి ఆలోచించండి, నేను అందరూ కోరుతున్నాను. మరి ప్రతి పని మనం అప్పుడుతో ఆపిండేది, మొదలు పెట్టిండేది ఆపిండేది తప్ప కొత్తగా చేయనప్పుడు యాడ్ నుంచి వచ్చి అడుగుతారయ్యా ఓట్లు వాళ్ళు. అదేవిధంగా వాళ్ళకి మనము మనకేదో మంచి చేస్తారని చెప్పి అవకాశం ఇచ్చినాం. మరి ఆ అవకాశం ఇచ్చినప్పుడు అన్ని బంగారు పొలంలో పెట్టి ఇచ్చినాం. ఏదైనా సరే కేవలం వాళ్ళు వాడుకునే విధంగా వాడుకుని ఈరోజు ఊరూరు తిరగకుండా వాళ్ళు గెలిపించే స్థితికి వచ్చింది, అవునా కాదా? నేను అనేది ఒకటే మీ అందరికీ, యువకుడిని, ఇంకా శక్తి ఉంది, చేయగలుగుతా పని, ఆలోచనలు ఉన్నాయి, ముందు చూపు ఉంది, ఎక్కడ ఏ విధంగా ఏమి చేస్తే ఏ విధంగా మన ప్రజలు బాగుపడతారనే ఆలోచన ఉంది. కాబట్టి ఆ ఆలోచనతో నేను ముందుకెళ్తాను.
మీరందరూ చేయాల్సిన పని ఒక్కటే, అందరినీ కలపండి, అందరి దగ్గరికి పోయి చెప్పండి, ఒకసారి మరీ గుర్తు చేయండి మనం చేయగలిగిన సత్తా ఏందో శక్తి ఏందో అనేసి. ఇందాక అన్న ఇంకోటి అన్నాడు, మా చిరంజీవి అన్న ఇంకోటి అన్నాడు, ఏమని దాదాపు 28 లక్షలు మనం ఇక్కడ చేసి, అదేవిధంగా చాలా వరకు ప్రోగ్రామ్ ఇవి కండక్ట్ చేసి కళ్యాణ మండపాలు కట్టి, ఇంకోసారి కాంప్లెక్స్లు కట్టి నిధులు వచ్చే విధంగా చేశాము అన్నారు. అవునన్నా, రాజే దొంగగా ఆలోచిస్తా అంటే ఇంకా ప్రజలు ఏం చేస్తారన్నా? ఆబ్వియస్ గా అంతే కదా, రాజే ఒక దొంగ అయితే ఇంకా ప్రజలు ఎక్కడికి పోతారు? అదే ఆలోచనలు పట్ట మొదలు పెడతారు. అందుకే ఈసారి మనం ఖచ్చితంగా ఈ రాజు ఎవడైతే ఉన్నాడో గద్ద దింపి ఒక దొంగని కింద దింపినామంటే మళ్ళా మన ఊరు బాగుపడుతుంది, మన ప్రజలు బాగుపడతారని మీ అందరి సభాముఖంగా ఈరోజు తెలియజేసుకుంటున్నాను. ఎన్నికలు ఎంతో దూరం లేదు, మళ్ళా ముందుకు వస్తారు, మన దగ్గరకు వస్తారు వాళ్ళు. మీకు ఇవి ఇచ్చాము, అవి ఇచ్చాము, అది ఇచ్చాము, ఇది చేస్తాము, అది చేస్తాము అనుకుంటా వాళ్ళు చేసిందేది ఏమి లేదు. నేను అడుగుతాను మీ అందరినీ ఈరోజు, ఏమైనా మన బీసీ లోన్లు ఏమైనాయి, మన ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఏమైనాయి, ఎక్కడికి పోయినాయి అవన్నీ? మన రైతులకి ఇచ్చిన ట్రాక్టర్లు ఏమైనాయి, మన రైతులకి ఆదుకున్న ఇవే బుడ్డీలు ఏమైనాయి, మనం ఏమంటారు దాన్ని, స్ప్రే బుడ్డీలు ఏమైనాయి? ఎవరికి ఎప్పుడు ఏ వసతులు కావాలో ఏం కావాలన్నా ఆ ప్రభుత్వం మనకి పోయిన ప్రభుత్వం అయితే అందించింది. ఈ ప్రభుత్వంలో ఒక్క ట్రాక్టర్ ఇచ్చారు మన రైతులకి? మీరే చెప్పండి. ఒక లోన్లన్నా ఇప్పించారు? ఒక్కసారి ఆలోచించండి. నాకు ఇంకా గుర్తుంది, ఎస్సీ లోన్ల కింద అయితే ఎన్ని బండ్లు తెప్పించుకున్నారు వాళ్ళందరూ, కొంత రోజుతో రూపాయి సంపాదించుకొని వాళ్ళ పిల్లల్ని చదివించుకొని వాళ్ళ పిల్లలు ఈరోజు ఒక మంచి స్థలంలో ఉన్నారంటే కేవలం ఆనాటి లోన్లు ఇప్పించుకొని వాళ్ళు ఏదో ఉపాధి కల్పించుకొని ముందుకు వచ్చినారు తప్ప ఈనాడు ఏ విధంగా బాధపడమా మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇదే ఆలోచన మళ్ళా మనం ప్రజల్లోకి తీసుకెళ్తే తప్ప మనం పైకి రాము.
ఎస్సీ కార్పొరేషన్ ఇన్నోవా కార్ తీసుకున్నా.
ఇదిగో వచ్చినాడు ఎస్సీ కార్పొరేషన్ లో ఇన్నోవా కార్ తీసుకొని దాన్ని రెంటల్ గా పెట్టుకోనో ఏదో ఒక విధంగా అయితే రోంతన్న సంపాదించావా లేదా నువ్వు?
ఖచ్చితంగా డెవలప్ అయ్యా నేను తెలుగుదేశం ప్రభుత్వంలో ఖచ్చితంగా డెవలప్ అయినా.
అది
నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే అన్నకు కూడా ఇంకొకటి, ఒకటి ఇక్కడ మోడల్ స్కూల్ కావాలి, తర్వాత ఒక కాలేజీ కావాలి. ఇది చేస్తే మా దళితులకు ఇంకా చాలా డెవలప్ చేస్తారని నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను అన్న. ఖచ్చితంగా నెరవేర్చాలి. ఇవి మాత్రం మీరు ప్రభుత్వంలోకి వచ్చేది తెలుగుదేశమే. నేను చెప్పేది ఇదే. రెండు కాలేజీ ఒకటి, తర్వాత మోడల్ స్కూల్ అనేది ఖచ్చితంగా ఇక్కడ తెప్పియాలి. పక్క మండలాల్లో మోడల్ స్కూల్ ఉన్నాయి, ఇక్కడ లేదు. దళిత బిడ్డలు ఇంకా అనాథల్లా బతకకూడదు. ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే దళితులు కాళ్ళ రగేసుకొని తిరుగుతా ఉన్నారు. ఈ రోజు కాళ్ళు మూసుకొని కింద కూర్చున్నారు తెలుగుదేశం ప్రభుత్వం పోయిన తర్వాత. ఈ సందర్భంగా నేను మధ్యలో వచ్చి అన్నకు డిస్టర్బెన్స్ చేసేందుకు వెరీ వెరీ సారీ చెప్తా ఉన్నా అన్న నేను.
అన్నా నువ్వు వచ్చి మాట్లాడినావు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిజం చెప్పాలంటే నాకు ప్రతి మండలంలో, కేవలం ఇది ఒక మండలం అనే కాదు, ఒక మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయంటే, ఒకటి చదువు, విద్య ఏదైతే ఉందో మనకి ఖచ్చితంగా ఈసారి దానిపైన కాన్సన్ట్రేట్ చేస్తాము. ఇంకోటి రైతాంగం పైన ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాల్సిందేదే. ఎందుకంటే రైతు అనేవాడే లేకపోతే నేను చెప్తున్నా ఈరోజు మన ప్రజలు అనేవాళ్ళే లేరు. రైతే రాజు రాజు అని చెప్పి మనల్ని పైకి ఎక్కించినారే కానీ ఆ రైతుని చూసుకునే మహాన్ బావుడే లేడు అని నేను మీ అందరి ముందు మీరు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అవునా కదా? మీరే చెప్పండి, ఎక్కడ చూసుకున్నారా మనం రైతు అనేసేవాడిని? రైతు అనేవాడంత నిజంగా కష్టపడే మనిషే లేడు. మరి రైతు కష్టానికి ఫలితం ఉందా? ఏడుంది? లేదు. నేను ఒకటే అడుగుతా, ఎందుకు మద్దతు ధర వాళ్ళు ప్రకటించలేకపోతున్నారు? మీరందరూ పత్తి అనేది దాదాపు 4 ఏళ్ల నుంచి ఇంట్లో పెట్టుకున్నా. నేనైతే ఇల్లు తిరిగినా, గడప గడప తిరిగినా, మళ్ళీ గడప గడప అంటే మళ్ళీ వాళ్ళు అనుకోవద్దండి, ప్రతి ఇంటి గడప ఎక్కినా కాబట్టి నేను చెప్తున్నా, ఒక్కొక్కరి దగ్గర 10 క్వింటాల నుంచి నా తెలిసి దాదాపు 200 క్వింటాలు ఉన్న ఇల్లు కూడా ఉన్నాయి. ఎన్ని రోజులని వాళ్ళ చేతి నుంచి డబ్బులు పెడుతూ పోతారు? ఎన్ని రోజులైనా అలానే పెట్టుకుంటారు. కనీసం మద్దతు ధర ఇప్పించిందంటే వాళ్ళు ఏదో బాగుపడు, వాళ్ళ పిల్లల్ని కొంచెం బాగా చదివించుకోండి, వచ్చే పంటను బాగా చేసుకోండి. అదేవిధంగా మిర్చి రైతులను చూసినామంటే లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి ఎత్తిపోయినారు. ఏమైంది? ఎందుకు వీళ్ళు ఆదుకోలేకపోయినా? ఎందుకంటే చిన్న చూపు రైతు అంటే నాకు అర్థం కావట్లేదు ఈరోజు. ఎందుకు అంత ద్వేషం రైతు పైన? వాళ్ళు మాత్రం ఇసుక దోపిడీ చేసి జోబులు నింపుకొని కనీసం మనకి ఒక విధంగా కనీసం సరే లారీలు నడుపుకున్నారు కదా, దాని నుంచి వచ్చే డబ్బుతో మనకి ఏమైనా మంచి చేసినారా? ఏదన్నా మండలం బాగుపడిందా? అది కూడా లేదు. అందుకే తల్లి, అందుకే అన్నా, మీరంతా ఆలోచించండి, ప్రజల్లోకి వెళ్ళండి, మనం చేసిన మంచి గురించి మాట్లాడండి. మళ్ళా మనం ఈసారి తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా మన ప్రభుత్వం చేసుకోవాలా, చేసుకుంటాము. నాకైతే ఆ నమ్మకం ఉంది, ఎందుకంటే నాతో మీ అంతా ఉన్నారని చెప్పి నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. మనం చంద్రన్న మళ్ళా ముఖ్యమంత్రి చేసుకుంటాము, మళ్ళా ప్రతి ఒక్క జీవితం అందరినీ బాగుపడేట్టుగా చేసుకుందని నేను సభాముఖంగా తెలుసుకుంటున్నా. రైట్, ధన్యవాదాలు. నేను మళ్ళా వస్తాను మీ అందరి దగ్గరికి. మళ్ళా ఇప్పటికే దాదాపు నాకు మొత్తం వడుగురు అయితే తిరగడం అయిపోయింది. నాకు తెలిసి ఇంకొక 2 పల్లెలు ఉన్నట్టున్నాయి అనుకుంటా. నాకు ఒకే ఒక పల్లె అన్న, ఒకే ఒకటి ఉంది. మళ్ళా వడుగూరు టౌన్ అయితే ఖచ్చితంగా తిరుగుతాము. ఈసారి కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను కాన్సన్ట్రేట్ చేసేది నీళ్ల పైననే.
ఖచ్చితంగా ప్రతి మండలానికి నీళ్లు. నాకు తెలిసి నిజంగా చాలా వరకు పనులు అయిపోయినాయి. మనం అప్పటికే చేసేసిన పద్ధతిలో జస్ట్ దాన్ని రైట్ గా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే చాలు, చక్కబెట్టుకుంటే చాలు. మనము ఇంకా మనం చేసే కొత్త పని ఏం లేదు. అయినా మళ్ళా ఖచ్చితంగా ఊరూరు తిరుగుతాను, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకుంటాను, ప్రతి ఇంటికి పోతాను. మళ్ళా ఖచ్చితంగా నీటి పైన కాన్సన్ట్రేట్ చేస్తాను. అన్న మీరు అన్నట్టు విద్య పైన మళ్ళా ఖచ్చితంగా దానిపైన కూడా కాన్సన్ట్రేట్ చేస్తాను చెప్తున్నాను. Right, thank you so much.